ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు అందించినటువంటి సందేశం ఏమిటంటే, నీతో మాట్లాడాలనే వచ్చాను, ఎందుకో తెలియదు, నీకు ఈ విషయం ఈ నిమిషమే చెప్పాలని వచ్చాను. ఓ తండ్రిగా నన్ను భావిస్తే కనుక నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించు అని బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకైతే తీసుకువచ్చారండి. నీతో మాట్లాడాలని ఒక తండ్రిగా వచ్చాను, కాదని నన్ను బాధ పెట్టొద్దు, ఈ సాయి తండ్రి చెప్తున్నాడు అనే నమ్మకంతో వింటావని నేను కూడా భావించాను. బిడ్డ, జీవితంలో ఆనందాన్ని అందించే ఒక తలుపు మూసుకుంటే మరొక తలుపు తెరుచుకొని ఉంటుంది కదా. అయినా సరే మనం మాత్రం ఆ మూసిన తలుపు వైపే చూస్తే ఉంటాము. మనం కోసం తెరిచిన తలుపులు చూడకుండా వదిలేస్తాము. ఈ రోజు నుంచి ఇరవై సంవత్సరాల తర్వాత నువ్వు చేసిన పనుల గురించి కాకుండా చేయలేని పనుల గురించి ఆలోచించి బాధపడతావు. అందుకే నీ జీవితంలో నీకు ఏది చేయాలనిపిస్తే అది చెయ్యి. ఈ సాయిపై అపారమైన నమ్మకాన్ని ఉంచు. అప్పుడే నీ సాయి చేసే అమూల్యమైన అద్భుతాలను నువ్వు పొందగలుగుతావు. నాకు నీ నుండి నమ్మకం తప్ప ఇంకేమీ అవసరం లేదు. నీ ఆనందానికి అవధులు ఉండవకుండా అలాంటి రోజులు రాబోతున్నాయి. నిన్ను ఆస్వి నిన్ను ఆశ్చర్యానికి గురి చేసే విధంగా కొన్ని సంఘటనలు కూడా జరగబోతున్నాయి. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటుందని నేను చెప్తున్నాను కదా, కానీ నువ్వే నమ్మటం లేదు. ఇప్పుడు చూడు, రాబోయే రోజుల్లో నువ్వు ఎంతో ఆనందాన్ని పొందుతున్నావో, నువ్వు ఇప్పటి వరకు ఏదైతే కోల్పోయావో అవన్నీ కూడా నీకు దరికి వచ్చేలాగా చేస్తాను. వెతుక్కుంటూ ఏదో ఒక రూపంలో వచ్చేలా ఆ మార్గాన్ని నీకు చూపబోతున్నాను. అయితే నువ్వు నా నామస్మరణ కానీ లేదంటే నీ ఇష్టదైవమైన నామస్మరణ కానీ ఎల్లప్పుడూ చేస్తూ ఉండు. నీ మనసులో స్థిర నివాసం ఉన్న నీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా వేడుకో. నన్ను పూర్తిగా నమ్మావు కదా, అలాగే నీకు కావలసింది కూడా అడిగావు. తప్పకుండా నువ్వు అడిగింది ఇవ్వబోతున్నాను. నీ జీవితానికి చేసేది ఏంటంటే గనుక, చేసేది ఎవరేమనుకుంటున్నారు, నువ్వు ఎంతగానో నమ్మినటువంటి నీ సాయినాథుడు ఎంత కష్టమైన మార్గమైనా సరే నిన్ను సురక్షితంగా బయటపడేసేది ఈ సాయినే కదా. బయటపడేసేది జీవితాన్ని కూడా నీకు ఎంతో వరంగా అనుభవించు, అదృష్టంలా భావించు. కష్ట సుఖాలను కూడా ఇంతవరకు సమానంగా భావించావు కదా. ఇది నిజంగా చాలా అంటే చాలా గొప్ప విషయం. అలాగే కొన్ని రోజుల్లో గెలుపు ఓటములు కూడా రాబోతున్నాయి. వాటిని కూడా నువ్వు సమానంగానే స్వీకరించు. అలాగే నీకు మంచి జీవితాన్ని అందించబోతున్నానని పూర్తిగా చెప్పాను కదా.
నువ్వు కోల్పోయినటువంటి బంధమైనా సరే, వస్తువైనా సరే నీకు తిరిగి ఇవ్వటానికి నీ సాయిని, నీ సాయి తండ్రిని నీ వద్దకు రాబోతున్నాను అని కూడా చెప్పాను. అదేమిటో నీకు ముందు ముందు నీకే అర్థమవుతుంది. అలాగే నా వద్ద నువ్వు ఎంతగా కన్నీరు కారుస్తూ బాధపడ్డావో, ఇన్ని రోజుల నుంచి నిద్రాహారాలు సైతం మానుకొని మర్చిపోయి పదే పదే జరిగిన వాటి గురించి ఆలోచిస్తూ దిగులు చెందుతూ ఉన్నావు కదా. కాబట్టే అదంతా కూడా నాకు బాగా తెలుసు. నా పైన నువ్వు పెట్టుకున్న నమ్మకాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వమ్ము చేయవమ్మా. నిజంగా నేను నీకు తోడుగా, నీడగా, రక్షణగా ఉంటాను. అలాగే నువ్వు ఎంతవరకు చీకట్లో ఉన్నా సరే నీ వెనక వెలుగును చూపుతూ నీతో పాటే నడుస్తూ నీ కష్ట సుఖాల్లో తోడుగా నీ సాయి తండ్రిని ఉంటున్నాను. నీవు ఎప్పటికీ కూడా దారిని కోల్పోయే రోజు కూడా రాకుండా నా సందేశం ద్వారా ధైర్యాన్ని నీ మనసులో నింపుతూ నీ అడుగుజాడలను అడుగులను వేపిస్తూ ఉన్నాను. నా సహకారం నీకు తోడుగా ఎప్పుడూ ఉంటుంది, నిరూపించుకుంటున్నాను. మరొక విషయం ఏమిటంటే ఎప్పుడూ కూడా ఎక్కువ ఆందోళన, భయాందోళన చెందవలసిన అవసరమే లేదు. నేను చూసుకుంటున్నాను అటువంటి సాయిని, నీ కుటుంబాన్ని మాత్రం ఎందుకు విడిచిపెడతాను చెప్పండి. నువ్వు నా బిడ్డవు, అలాగే నీ బిడ్డలకు కూడా నా బిడ్డ కదా. నీ కుటుంబ సభ్యులు ఎటువంటి హాని జరగకుండా నేను నీకు భరోసా కల్పిస్తున్నాను. ఈరోజు నీకు నే నీతో మాత్రమే ఎందుకు ఇలా మాట్లాడాలని చెప్తున్నానో నీకే అర్థమవుతుంది. అలాగే నీతో మాట్లాడతాను. నీతో మాత్రమే ఎందుకు, ఒక తండ్రిగా కోరి నీకు ఏదో ఒకటి చెయ్యాలని నాకు తెలుసు. ఎన్నాళ్ళుగా నీ జీవితంలో ఎన్నో బాధలు కష్టాలు పడి ఎంతో విసిగిపోయావు కదా. మరి ఇన్నాళ్ళు ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉన్నావు. అయినా సరే నా నామస్మరణ ఎప్పుడూ కూడా విడిచిపెట్టడం లేదు, మరువలేదు. అందుకే బిడ్డవు బిడ్డ తండ్రిని ఎంత నమ్ముతున్నావో నిన్ను కూడా నేను అంతే నమ్ముతున్నాను. నీ ముందుకు వస్తున్నాను. ఈ సందేశం నీ మనసులో ఎందుకు వచ్చిందో నీ సాయి యొక్క అనుగ్రహం ఉందని నువ్వు అర్థం చేసుకోవాలి. ఈ సాయి ఎప్పుడూ కూడా నీకు రక్షణగా ఉండేటువంటి తోడుగా నీడగా ఉంటానని ఎప్పుడూ కూడా నన్ను పిలిచావో అప్పుడే నీతో పాటే నేను కలిసి నడుస్తాను. ఎప్పుడూ కూడా చెప్తాను కదా, నీకు ఎదురయ్యే సమస్యలతో ఎంతో విసిగిపోయావో, వాటితో ఎంతగా ఆరాటపడిపోయావో నాకు తెలుసు. అందుకే నీ బాధలను పూర్తిగా తొలగించేందుకు నేనే నీ వద్దకు రాబోతున్నాను. నువ్వు కోల్పోయిన ధనాన్ని నీ చేతికి అందివ్వబోతున్నాను. నీ ముఖంలో మరలా చిరునవ్వును చూడబోతున్నాను. నీ కన్నీరు తుడవడానికి, నీ కష్టాల్లో నీకు ఆసరా నిలిచేందుకు నీ కటు నీ కుటుంబ సభ్యులు కానీ లేదంటే నా అనుకున్న వారు ఎవరూ కూడా నీకు తోడుగా అండగా నిలబడలేదు కదా.
నిజం చెప్తున్నాను, ఈ రోజుల్లో ధనానికి ఇచ్చినంత విలువ మనుషులకు ఎవ్వరూ ఇవ్వటం లేదు. నువ్వు ఎంత కష్టాల్లో ఉన్నావో, ఎంత కష్ట కలహ కళ ఎంత కష్టకాలాన్ని అనుభవించావో నాకు మాత్రమే బాగా తెలుసు. అలాగే మరికొంతమంది కపట వేషధారులను బాగా నమ్మి నువ్వు సంపాదించిందంతా కూడా వృధా చేసుకుంటున్నావో, అలాగే నీకు ఉన్న కాస్త దాన్ని కూడా వృధా చేసి పోగొట్టుకుంటున్నావు. పోగొట్టుకున్న ధనం నీ చెంతకు తప్పకుండా చేరుతుంది. ఎవరు నిన్ను విడిచిపెట్టినా, ఎవరు నిన్ను బాధ పెట్టినా కూడా, ఎవరు నిన్ను పట్టించుకోలేకపోయినా సరే, నిన్ను నమ్మినటువంటి నీ గురువు నీ సాయి మాత్రం నీకు సహాయంగా భరోసాగా నిలిచి ఉంటానని గుర్తించుకో. కష్టకాలంలో తన బిడ్డల్ని ఎప్పుడూ కూడా ఒంటరిగా విడిచిపెట్టడు. నువ్వు నా దర్శనానికి రాలేకపోతున్నావని బాధపడుతున్నావు కదా, నేను నీ మనసులోనైనా కొలువై ఉన్నాను. నువ్వు నా దేవాలయానికి రావాలి, నా దగ్గరకు వచ్చి నీ సమస్యలు చెప్పుకోవాలి అని ఎలా అనుకుంటున్నావో చెప్పు. ఎప్పుడూ కూడా నీ మనసులోనే ఉన్నాను. నువ్వు వచ్చినా రాకపోయినా అన్నీ కూడా నేను పట్టించుకోకుంటూ పట్టించుకుంటూ వస్తూ ఉన్నాను. నా పరిస్థితి ఇది అని చెప్పి నువ్వు అంటే చాలు, నేను వింటాను. నేను నీతోనే అన్నీ చెప్పుకుంటున్నాను కదా. మరలా నువ్వు నా దర్శనానికి వచ్చి నా దగ్గర చెప్పుకోవాల్సిన అవసరం ఏముందో చెప్పు. నువ్వు ఎక్కడ ఉండి చెప్పినా సరే నేను ఆలకిస్తానని చెప్తున్నాను కదా. నీవు ఎంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నావో అలాగే బాధపడుతున్నావో ఇదంతా కూడా నాకు తెలిసిందే. నువ్వు రాలేదని, నా ఆలయానికి రావడం లేదు అని నేను ఎలా అనుకుంటాను చెప్పు. నీ పలుకులు, నీ మాటలు, నీ ప్రార్థనలు అన్నీ కూడా నాకు వినిపిస్తూనే ఉన్నాయి. కానీ నువ్వు ఇలా అనుకోవచ్చు, బాబా నేను సంతోషంగా ఉన్నప్పుడు నాకు అందరూ తోడుగా ఉన్నారు తండ్రి, మరి నేను ఇలా దుఃఖంలో మునిగిపోయి ఉన్నప్పుడు అందరూ నన్ను మోసం చేసి నా దగ్గర ధనం ఉంటేనే అందరూ కూడా వస్తారా? మరి నేను ఈ భూమి మీద వచ్చినప్పుడు నాతో ఉన్న వారందరూ కూడా సంతోషంగా ఉన్నప్పుడు కలిస్తే కలిసే ఉన్నారు. అలాగే నేను బాధలో ఉన్నప్పుడు మాత్రం నా చెయ్యి విడిచిపెట్టేశారు. నేను బాధలో ఉన్నా సంతోషంలో ఉన్నా నాకు తెలిసినప్పటికీ నువ్వు మాత్రం నన్ను ఎప్పుడూ విడిచిపెట్టలేదు. నిజంగా నేను నీకు ఏమి ఇచ్చి రుణం తీర్చుకోగలను చెప్పు తండ్రి అని నువ్వు నన్ను ఎంతో ప్రేమగో ప్రేమగా అడుగుతున్నావు కదా. చూడు బిడ్డ, నువ్వు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటావని పదే పదే చెప్తూ ఉంటాను.
ఆ బాధనంతా కూడా నేను భరిస్తూ ఉంటాను. నీలో దాగినటువంటి కాస్త ఓపికను ఓపిక బట్టి చూడు. నీ కష్టకాలమంతా నేను నెట్టివేస్తున్నాను. కష్ట సమయంలో విడిచిపెట్టిన వారందరూ కూడా రేపు తిరిగి అయినా అయితే నీ దగ్గరకు వచ్చేలా చేస్తాను. నీకు ఏదైతే మంచిదైనా చెడ్డదైనా నువ్వు బాగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ప్రతి పరిస్థితి కూడా నీకు భగవంతుడు ఎందుకు ఇలాంటి పరిస్థితులు చూపిస్తున్నాడు అంటే ఎవరు ఎలాంటి వారు అని తెలుసుకుంటున్నారని. కాబట్టి ఇప్పటికైనా సరే నీ కష్ట సమయంలో ఎవరు నీకు తోడుగా ఉన్నారు అన్నది అన్నీ కూడా నువ్వు ఎవరు ఎలాంటి వారు అనేది అందరి అందరినీ కూడా నువ్వు దృష్టిలో ఉంచుకొని ఎప్పుడూ కూడా జాగ్రత్తగా నీ జీవితాన్ని.